Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలంలోని రౌతులపూడి గ్రామంలో జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు చిలుకూరి రామ్ కుమార్ ఆధ్వర్యంలో మండల పార్టీ అధ్యక్షుని ఎన్నికలు జరిగాయి. ఎన్నికలలో రౌతులపూడి మండలం ములగపూడి గ్రామానికి చెందిన లగుడు శ్రీనివాస్ను రౌతులపూడి మండల బిజెపి పార్టీ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా లగుడు శ్రీనివాస్ మాట్లాడుతూ పార్టీ కార్యకర్తలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని, పార్టీ బలోపేతానికి నా వంతు కృషి చేస్తానని, నా మీద నమ్మకం ఉంచి నాకు ఉన్నతమైన పదవిని అందించిన వారికి పార్టీకి నేను రుణపడి ఉంటానని తెలియజేశారు.
లవుడు శ్రీని గారిని నూతన మండల అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. మన జిల్లాలో ఈ ప్రక్రియ నిన్నటి నుంచి మొదలైంది. మాకున్న పార్టీ పరంగా ముప్పై మండలాలకి సంబంధించి ఈ సంస్థాగత ఎన్నికల ప్రక్రియ నిన్నటి నుంచి ప్రారంభమై రేపటితో ముగుస్తుంది. దీనికి ముందు మేము మా పార్టీ సిద్ధాంతం, అదేవిధంగా మా పార్టీ సిస్టమ్ని అనుసరిస్తూ మెంబర్షిప్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. జిల్లాలో లక్ష ఇరవై ఇరవై వేల మంది మెంబర్షిప్ తీసుకోవడం.
ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జిల్లా అధ్యక్షులు చిలుకూరు రామకుమార్ గారికి, అలాగే ప్రత్తిపాడు కన్వీనర్ సింగిల్దేవ్ సత్యరాజు గారికి, ఈ ఎన్నికల రిటర్నింగ్ అధికారి గారు పల్లా శ్రీనివాస్ గారికి, అలాగే మిగిలిన పెద్దలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి బూత్ అధ్యక్షులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఈ బృహత్తరమైన మంచి ఈ పదవిని నాకు అప్పచెప్పినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఎన్నిక లేకుండా ఏకగ్రీవం అవ్వడానికి మన పెద్దలందరూ కూడా అందరూ కృషి చేసి అందరూ కూడా మంచి ఆశీస్సులు అందించడం జరిగింది. మీరు ఇచ్చిన అవకాశాన్ని వమ్ము చేయకుండా ప్రతి ఒక్కరికి కూడా చేదోడు వాదోడుగా ఉంటానని, అలాగే మన పూర్వ అధ్యక్షులకి, అలాగే మన పాత కార్యవర్గ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.